ధన్యవచనము అన్నటువంటి ఈ ఆత్మీయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ఆత్మీయులకందరికీ ప్రభు పేరిట వందనములు. చిన్న ప్రార్థనతో వాక్య ధ్యానంలోకి ప్రవేశించుదాం. కృపగల దేవానికి స్తోత్రం, మహాదేవానికి స్తోత్రం. ధన్యవచనము అన్నటువంటి ఈ టీవీ ప్రోగ్రాం ద్వారా ఇదిగో ఈ మాటలు వినుటకు ఎందరైతేనైనా సిద్ధపడి ఉన్నారో వారందరి జీవితాలను తండ్రి మీరు ఆశీర్వదించండి. మీ ధన్యవచనముల ద్వారా వారి జీవితాలను ధన్యకరం చేస్తూ మీ సమాధానంతో వారిని నడిపిస్తూ రమ్మని యేసు ప్రభు నామంలో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు అత్యంత ఆత్మీయులైనటువంటి ధన్యవచనము వీక్షిస్తున్నటువంటి మా ప్రియులకందరికీ వందనములు. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి మరొకసారి మిమ్మల్ని పలకరించుటకు, ధన్యవచనమును మీకు తెలుపుటకు, మీ జీవితాలను ఆశీర్వాదకరముగా నడిపించుటకు దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప కృపను బట్టి సంతోషిస్తూ దేవాతి దేవునికి ప్రభు పేరిట స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రియులారా, ఈరోజు మన వాక్యము ధన్యవచనము బైబిల్ గ్రంథాన్ని నుంచి సమూయేలు 2వ గ్రంథము 6వ అధ్యాయము 11వ వచన భాగాన్ని ఒకసారి మనము ధ్యానం చేద్దాం. యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారినందరినీ ఆశీర్వదించెను. ప్రియులారా, గమనించండి, ఈ వచనము, ఈ ధన్యవచనము దేవుని ఆశీర్వాదము ఏ రీతిగా పొందవచ్చునో ఒక వ్యక్తి జీవితాన్ని ఇక్కడ మనకు దేవుడు పరిచయం చేస్తున్నాడు. ఎలా ఆశీర్వదించబడ్డాడు, ఈ ఆశీర్వదించబడినటువంటి విధానాన్ని కూడా చూస్తే చాలా మనకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. భూమి మీద ఎంతోమంది దేవుని ఆశీర్వాదంతో జీవించాలని కోరుకుంటారు, కానీ అది వారు అనుకున్నంత సులువుగా పొందలేకపోతూ ఉన్నారు. వీక్షిస్తున్నటువంటి మా ప్రియులు కూడా ఈ విషయాన్ని గమనించాలని మనవి చేస్తున్నాను. బైబిల్ గ్రంథం మనల్ని ప్రభునందు పరిపూర్ణులుగా చేయటానికి, ఒక పరిపూర్ణమైనటువంటి ఆత్మవిశ్వాసముతో జీవించటానికి అనుదినము మనల్ని అది ప్రోత్సహిస్తుంది, అనుదినము మనల్ని బలపరుస్తుంది. కావున దేవుని వాక్యాన్ని చాలా శ్రద్ధగా మనం వినాలి, చాలా శ్రద్ధగా చదవాలి.
ఈ వృత్తాంతం మనకు నేర్పిస్తున్నటువంటి పాఠాలు నిజంగా మన జీవితంలో ఉన్నటువంటి ఆ వెలితి తీయబడి మన హృదయం ప్రభునందు ఆనందించగలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ కొన్ని భాగాలుగా మనం చూస్తే దేవుని యొక్క మందసం 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంట్లో ఉంది. దాని ఫలితం ఏంటి అంటే ఈ ఓబేదెదోము బహుగా ఆశీర్వదించబడ్డాడు. అతడు తన ఇంటిలో ఉన్నవన్నీ కూడా ఆశీర్వదించబడుతూ వచ్చాయి. 12వ వచనంలో అంటాడు, దేవుని మందసం ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దానిని అంతటిని ఆశీర్వదించుచున్నాడన్న సంగతి రాజు అయినటువంటి దావీదుకు వినబడిందట. ఒక వ్యక్తి గృహములో, ఒక వ్యక్తి ఇంట్లో, ఒక వ్యక్తి నివాసములో దేవుని మందసం అనేది నిలిచి ఉండడాన్ని బట్టి దేవుడు ఆ ఓబేదెదోము అన్నటువంటి వ్యక్తిని, అతని ఇంటి వారిని, అతనికి కలిగిన సొత్తంతటిని ఆశీర్వదించెను. ఆ దినాల్లో జరిగినటువంటి ఈ అద్భుతమైన కార్యం ఎంత గొప్పగా, ఎంత ప్రచండముగా వ్యాపించిందంటే ప్రియులారా, రాజకోటలో ఉన్నటువంటి రాజు యొక్క చెవులలో గింగురుమని మోగేంత వరకు అది వ్యాపిస్తూనే ఉంది. అంటే ఒక ఆశీర్వాదం పొందినటువంటి వ్యక్తి గురించి రాజు చెవికి వెళ్ళింది. ఎలా ఆశీర్వదించబడ్డాడు అతను అని ఆలోచన చేస్తే, దేవుని మందసము అతని ఇంట్లో ఉండుటను బట్టి, కారణం ఒక్కటే, అతని ఇంట్లో దేవుని యొక్క మందసము ఉన్నది. ఎంతకాలం ఉంది, ఎంతకాలం నుంచి ఉందంటే 3 నెలలు కాలం, అనగా 90 రోజులు. 3 నెలల కాలంలో కేవలము 90 రోజులలో దేవుని యొక్క మందసము తెచ్చి తన ఇంట్లో పెట్టుకున్న కారణం చేత, ఆ మందసమునకున్నటువంటి మహిమ చేత, ఆ మందసమును భక్తిపూర్వకముగా ఇంటికి తెచ్చుకున్నటువంటి కారణం చేత, దీన మనసుతో దేవుడంటే గడగడ వణుకుచు భక్తిని చూపించి భయభక్తులు కలిగి తన ఇంటి వారందరితో కూడా సాష్టాంగ నమస్కారం చేస్తూ ఆ మందసమును తెచ్చి తన ఇంట్లో ఉంచుకున్న కారణం చేత దేవుడు ఓబేదెదోము, గిత్తీయుడగు ఓబేదెదోమును, అతని ఇంటి వారిని, తనకు కలిగిన సమస్తాన్ని ఆశీర్వదించాడు. ఈరోజు నీవు, నీ ఇంటివారు, నీకు కలిగిన సమస్తము ఆశీర్వాదకరంగా ఉన్నాయా? నీ కుటుంబంలో నీ వారు ఆశీర్వాదకరంగా, నీ పిల్లలు ఆశీర్వాదకరంగా, భర్త భార్య ఆశీర్వాదకరంగా, నీకు కలిగినటువంటి వస్తువులు ఆశీర్వాదకరంగా ఉన్నాయా? దేవుని ఆశీర్వాదం అనేది చాలా విలువైంది. అయితే ఈ గిత్తీయుడగు ఓబేదెదోము ఈ తక్కువ కాల వ్యవధిలోనే ఆశీర్వదించబడ్డానికి, అతని పేరు ప్రఖ్యాతులు విస్తరించటానికి అది సాధారణమైనటువంటి ఆ ఇండ్ల మధ్యనే కాకుండా, ఆ పురములో మాత్రమే కాకుండా రాజపురము వరకు, రాజు కోట వరకు వెళ్ళి రాజు యొక్క హృదయము చలించేటట్లుగా, రాజు యొక్క హృదయము కదిలేటట్లుగా అతని చెవిన ఆ వార్త వినబడటం అనేది ఇది ఎంతో గొప్ప కార్యం. ప్రియులారా, ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటి అంటే, దేవుని మందసం 3 మాసాలు అక్కడ ఉంటేనే అతడుగా అంతగా ఆశీర్వదించబడితే, ఈ కాలంలో దేవుని మందస్సానికి సాదృశ్యంగా మొత్తానికి ఆ దేవునికి కృపకు పాత్రమైనటువంటి క్రీస్తుకు బిడలమైనటువంటి మనకు ఈ ఆశీర్వాదాలు ఎంతవరకు ఉన్నాయి? దేవుని మందసం అంటే ఏముంటుంది అక్కడని మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఒకసారి మనం హెబ్రీలకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు ఈ మందసంలో ఉన్న వాటిని గురించి సంఘానికి హితబోధ చేస్తూ చెప్పినటువంటి మాటలు చదువుకుందాం. ప్రియులారా గమనించండి, హెబ్రీలకు రాసిన పత్రిక మంచి మాటలు మనం కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. 9వ అధ్యాయము మొదటి నుంచి 3 వచన భాగాలను మనము చదువుకుంటూ వెళ్దాం. 4 వచనాలు. మొదటి నిబంధనకైతే సేవా నియమములను ఈ లోక సంబంధమైన పరిశుద్ధ స్థలమును ఉండెను. ఎలాగనగా మొదట ఒక గుడారం ఏర్పరచబడెను, అందులో దీపస్తంభమును బల్లయు దాని మీద ఉంచబడిన రొట్టెలను ఉండెను. దానికి పరిశుద్ధ స్థలమని పేరు. రెండవ తెరకు ఆవుల అతి పరిశుద్ధ స్థలమును గుడారం ఉండెను. అందులో సువర్ణ ధూపార్తియు అంతటును బంగారు రేకులతో తాపబడిన నిబంధన మందసమును ఉండెను. గమనించండి, ఇక్కడ బంగారు రేకులతో తాపబడిన అంతటా లోపట వెలుపట ఆ బాక్సుకు అంతా బంగారు పూతే, అట్లాంటిది మందసం. ఆ నిబంధన మందసం ఉండెను. ఆ మందసంలో ఆ బాక్సులో ఏమున్నాయంటే మన్నాగల బంగారు పాత్ర. ఇశ్రాయేలీయులు అరణ్య మార్గంలో ఐగుప్తు నుంచి బయటికి వచ్చినది మొదలుకొని కనాను దేశానికి వెళ్ళి కనాను పంట తినేంత వరకు 40 సంవత్సరాల కాలం వారు ప్రయాణం చేశారు. ఈ 40 సంవత్సరాల కాలము వారు ఆహారము ఎక్కడి నుంచి తీసుకున్నారు? ఒక్క చోట ఒక్క అర ఎకరము కానీ పావు ఎకరము కానీ ఎకరము కానీ వారు పంట వేసింది లేదు, విత్తనం విత్తింది లేదు, పంటను కాపాడింది లేదు, పంటను కోసింది లేదు, ధాన్యము కళ్ళంలో చేర్చుకున్నది లేదు, గరిసెలో వేసింది లేదు. మరి వాళ్ళు ఎలా పోషించబడ్డారు? ఏమి తిన్నారు? ఏమి త్రాగారు? ఎట్లా వాళ్ళు బతికారు? ఎట్లా నడిచారు?
వాళ్ళ ప్రయాణం అంతా కూడా నడకే కదా, 40 సంవత్సరాలు నడుచుకుంటూ వచ్చారు కదా. మరి ఎలా అంటే దేవుడు వారిని ఆ అరణ్య మార్గములో 40 సంవత్సరములు దేవదూతలు తినే ఆహారమైనటువంటి మన్నా అన్నటువంటి మధురమైనటువంటి ఆహారమును కుమ్మరించారు. దేవదూతలు తినే ఆహారం అని వాక్యం చెబుతుంది. అది కొత్తిమీర గింజల్లాగా ఉంటుందని వాక్యం చెబుతుంది. ధనియాల గింజలు అంటాం మనం. అంత సైజులో ఉండి ఆ ఆహారం అంతా తెల్లవారేసరికి వారి గుడారముల ఎదుట అది రాలుతూ ఉండేది. మూరెడున్నర ఎత్తు రాలితే దాన్ని కూర్చుకుంటూ ఎవరికి ఎంత కావలసినంత వాళ్ళు ఏ ఇంటికి ఎంత పడుతుందో అంత తీసుకొని రొట్టెలు కాల్చుకునేవారు. రకరకాలుగా దాన్ని వంటకాలు చేసుకొని భుజించేవారు. మన్నా మధురమైనది. ఇది బంగారు పాత్రలో పెట్టి ఆ బాక్సులో ఉంచారంట, మందస్సములో. అదే ఇక్కడ రాయబడి ఉంది, ఆ మందస్సములో మన్నా గల బంగారు పాత్రయు, తర్వాత చిగురించినటువంటి అహరోను చేతికర్ర, చిగురించినటువంటి అహరోను చేతికర్ర. ఇది యాజకునిగా అహరోన్ను సెలెక్ట్ చేయడానికి, ఆ వంశావళిని సెలెక్ట్ చేయడానికి పెట్టినటువంటి టెస్టింగ్లో అహరోను పక్షాన దేవుడు ఉన్నాడని, అహరోను వంశావళిని దేవుడు ఏర్పరచుకున్నాడని అక్కడ రుజువు తేలటం ద్వారా అప్పటి నుంచే ఆ కర్ర ఆ మందసమునకు తేబడింది. అది గుర్తుగా అక్కడ ఆ యాజకత్వానికి గుర్తుగా అక్కడ సూచించబడుతుంది. ఇలాగా రెండవది. తర్వాత నిబంధన పలకలు. దైవజనుడైనటువంటి మోసే దేవునికి యొద్దకు వెళ్ళి ఆ పర్వతం మీద దేవునితో మాట్లాడి దేవుడు రాసి ఇచ్చినటువంటి ఆ రెండు రాతి పలకలు, లోపట వెలుపట రాయబడినటువంటి ఆ రాతి పలకలు, ఆజ్ఞలు గల రాతి పలకలు, మామూలు రాతి పలకలు కాదు. నిబంధన పలకలు అంటే ఆజ్ఞలు గల రాతి పలకలు. ఆ రాతి మీద దేవుడు ఆజ్ఞలను చెక్కి ఆయన చేతికి ఇచ్చాడు. అవి రెండు. ఈ రెండు ఆ నిబంధన పలకలు ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఇంకా కరుణాపీఠం ఉంది, ఇవే ఉన్నాయి. కానీ మనం మందసం గురించి మాట్లాడుతున్నాం. ఇదంతా మహిమగలది. ఈ మందసము అంటే దేవుని మహిమ అనేది అక్కడ ఉంటుందన్నమాట. దేవుని మహిమ అక్కడ నిలుస్తుంది. దేవుని మందసం ఎక్కడ ఉంటే అక్కడ దేవుని మహిమ విస్తరిస్తుంది, అక్కడి ప్రజలు దీవించబడతారు. ఇప్పుడు ఓబేదెదోము భక్తి కలిగిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆ దేవుని ప్రేమను రుచి చూడడానికి ఆ దేవుని యొక్క మందసాన్ని తెచ్చి ఇంట్లో ఉంచుకున్నాడు.
దాన్ని బట్టి దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. 3 నెలల కాలంలోనే ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తి ప్రస్తావన, ఆ ఓబేదెదోము ఉన్నటువంటి పేరు ఇప్పుడు రాజైనటువంటి దావీదు కోటలో గట్టిగా వినపడుతూ ఉంది. ఎలా తెలిసింది అంటే దేవుడు ఆ విధముగా ఆయన ఆశీర్వదించాడు. ప్రియులారా గమనించండి, దేవుని మందసం ఆనాడు పాత నిబంధన కాలంలో ఉంది. మరి ఈనాడు కొత్త నిబంధన మనకుంది. కొత్త నిబంధన ఏ రీతిగా ఉంది? కొత్త నిబంధన మనకు వాక్య రూపములో, పుస్తక రూపములో 66 పుస్తకాలు కలిగినటువంటి బైబిల్గా మన చేతిలో ఉంది. అది మన ఇంట్లో ఉంది. 3 నెలల కాలము నిబంధన పలకలగల మందసము ఓబేదెదోము ఇంట్లో ఉంటే అతడు అద్భుతముగా ఆశీర్వదించబడితే, అతని కలిగినది ఆశీర్వదించబడితే, తన ఇంటివారు ఆశీర్వదించబడితే, పుట్టుక దగ్గర నుంచి మరణం వరకు జీవిత కాలం అంతా బైబిల్ గ్రంథం ఆశీర్వదించే వాక్యం, దీవించే వాక్యం, ధన్యులనుగా చేసే వాక్యం బైబిల్ గ్రంథం మన చేతిలో ఉంది, మన ఇంట్లో ఉంది, మనకు సంఘం ఉంది. అయితే ఆశీర్వదించబడటంలో ఓబేదెదోములాగా దేవుని ఆశీర్వాదము ఓబేదెదోము పొందాడన్నటువంటి అద్భుతమైనటువంటి సాక్ష్యం, దేవుని వలన, యేసు ప్రభు వలన ఈ కుటుంబం ఆశీర్వదించబడింది అని చెప్పగలిగినంతటి ఆ స్ఫూర్తి, ఇతరులు నిజంగా ఒప్పుకోగలిగినటువంటి, నిజంగా ఇతరులు మన గురించి గొప్పగా చెప్పుకునేంతటి ఆ ఆత్మీయ స్థితి మనలో కనిపిస్తుందా? నిన్ను బట్టి, వాక్యం వింటున్న నిన్ను బట్టి, నీ ఇంటి వారిని బట్టి, దేవుడు నిన్ను ఆశీర్వదించిన దాన్ని బట్టి, నీ ఇరుగు పొరుగు వారు, నీ బంధువర్గం, నీ స్నేహితులు నిజముగా నువ్వు దేవుని ఆశీర్వాదం పొందిన వ్యక్తివని, నిజంగా మీరు ఆ దేవుని ఆశీర్వాదం పొందినటువంటి కుటుంబం అని వారు సాక్ష్యం ఇవ్వగలుగుతున్నారా? మీ కుటుంబం మీద దేవుని ఆశీర్వాదం నిలిచి ఉందని, మీ పిల్లల మీద దేవుని ఆశీర్వాదం నిలిచి ఉందని, మీ మీద దేవుని ఆశీర్వాదం నిలిచి ఉందని ఎదుటివారు గుర్తించేంత ఆత్మీయ స్థితి, ఎదుగుదల, ఆ అనుభవాలు నీలో కనపడుతున్నాయా? ప్రియులారా గమనించండి, కేవలము కొన్నిటిని మాత్రమే మనము కలిగి ఇదే ఆశీర్వదించబడిన జీవితం అనుకుంటున్నామేమో. అది నిన్ను అసంపూర్ణునిగానే చేస్తుంది. గమనించు దేవుని బిడ్డ, ఓబేదెదోము అతని ఇంటి వారు తనకు కలిగిన ఆస్తి అంతా ఆశీర్వాదకరంగానే ఉంది. నీవు, నీ ఇంటి వారు, నీకు కలిగింది ఎవరి చెవిన పడుతుంది? ఎవరు నిన్ను దేవుని సంబంధివని గుర్తించగలుగుతున్నారు? ఎవరు నీతో మాట్లాడితే తనకు కూడా ఆశీర్వాదం కలుగుతుందని నీ ముఖ కవలికను చూసి, నీ సంతోషాన్ని చూసి, నిన్ను ప్రేరణగా తీసుకొని, నిన్ను స్ఫూర్తిగా తీసుకొని, దేవుని మందస్సం మా ఇంట ఉండాలని చెప్పి, దేవుని వాక్యం మాకు ఉండాలని చెప్పి, దేవుని సన్నిధి మాతో కూడా ఉండాలని చెప్పి, దేవుని అనుగ్రహం మేము పొందాలని చెప్పి యేసు ప్రభు వైపు చూడగలుగుతున్నారు. ఇప్పుడు దావీదు యొక్క మనస్సు ఓబేదెదోమును ఆశీర్వదించినటువంటి మందస్సం మీదకి వెళ్ళింది. అప్పుడు యాజకులను, లేవీయులను వెంట పెట్టుకొని ఘనంగా ఆ ఇంటి నుంచి ఆ మందసాన్ని ఆ వీధుల వెంట ఆయన ఘనపరుచుకుంటూ తీసుకుని వచ్చి ఉన్నత స్థలమందు ఆ దేశములో, ఆ రాజ్యములో, ఆ పట్టణములో నివసిస్తున్నటువంటి ప్రతి ప్రజ, దావీదు కుటుంబంతో కూడా అన్ని కుటుంబాలు ఆశీర్వదించబడాలని చెప్పి క్యాపిటల్ సిటీలో దాన్ని పెట్టడం జరిగింది. దేశ రాజధానిలో దాన్ని ఉంచటం జరిగింది. ప్రియులారా గమనించండి, నీ ఒంటి వరకు, నీ ఇంటి వరకు, నీకు కలిగిన వాటి కొరకే పరిమితమైన ఆశీర్వాదం నీ చుట్టూ ఉన్న సమాజానికి విస్తరించాల. అంత ప్రభావితముగా నీ జీవితం మార్చబడాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎంతకాలమైంది బైబిల్ను చదవక? ఎంతకాలమైంది బైబిల్ను నువ్వు వినక? యేసుక్రీస్తు వారి యొక్క బోధనలు వినక? ఎంతకాలమైంది యేసుక్రీస్తు వారి పాద సన్నిధానంలో నీ కుటుంబం గురించి, నీ గురించి, నీ కలిగిన వాటి గురించి కృతజ్ఞత చెల్లించక, ప్రార్థించక, విన్నపించక, మాయలో పడి, అజ్ఞానంలో పడి, సమయము లేదని చెప్పి, సమయమంతా దేవుడిస్తే సమయమంతా నీవే వాడుకొని దేవుడికి 10 నిమిషాలు కూడా సమయం ఇవ్వకుండా జీవితాన్ని ఎంతగా పాడు చేసుకుంటున్నారు. ప్రియులారా గమనించండి, ఈ ధన్యవచనము మనకేం నేర్పిస్తుంది? దేవుని మందస్సం, దేవుని మందస్సం చిగురించినటువంటి అహరోను కర్ర అంటే నీలో విశ్వాసం చిగురించాలి, నీలో విశ్వాసం చిగురించాలా, దేవుని పిలుపుకు నువ్వు లోబడాలా, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడన్నటువంటి భావన నీలో కలిగితే, దేవుడు నిన్ను తాకాడని, నిన్ను స్వస్థపరిచాడని, బాగు చేశాడని, రక్షించాడని, పాపములు క్షమించాడన్నటువంటి అనుభవం నీకుంటే ఆ చిగురు కనిపించాలి, ఆ క్రియలు నీలో కనిపించాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. నీ హృదయము దేవుని మందసముగా చేసుకో. నీ తలంపు దేవుని మందసముతో నింపుకో. దేవుని ఆజ్ఞలు గల రాతి పలకలు ఆనాడు మందసములో ఉంటే నీ హృదయములో దేవుని ఆజ్ఞలు, ఈ వాక్యాలు నీ హృదయంలో పదిలపరచుకో. వాక్యము ఎక్కడ ఉండాలంటుంది? వాక్యం నీ యొద్ద ఉండాలి, నీ నోట ఉండాలి, నీ హృదయంలో ఉండాలని స్పష్టంగా చెబుతుంది. అంటే నీ హృదయమే ఒక మందసముగా నువ్వు తయారు చేసుకో. అది మహిమ గలదిగా మందసం ఉంది. నీ హృదయంలోనికి వాక్యం ప్రవేశించినప్పుడు, దేవుడు నిన్ను దీవించినప్పుడు దేవుని మహిమను నువ్వు పొందుకుంటావు. వాక్యం అంటుంది కదా, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవుడు మనిషికి మహిమని ఇవ్వాలనుకున్నాడు, గౌరవాన్ని ఇవ్వాలనుకున్నాడు, కీర్తిని ఇవ్వాలనుకున్నాడు, ఘనతని ఇవ్వాలనుకున్నాడు. అది కుమారుని యందు విశ్వాసం ఉంచిన వారికి అనుగ్రహించాలని ఆయన కోరుకున్నాడు. అయితే దేవుని బిడ్డలారా, దేవుని వలన మెప్పుకు పొందక, గౌరవాన్ని పొందక, కీర్తిని పొందక చాలామంది సొంత మహిమలు వెతుకుతూ ఉన్నారు, సొంత ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే ఆశీర్వాదం అనేది హృదయాలకు చేరటం లేదు, తలల మీద నిలవటం లేదు. ఈ గుండెల నిండాకు బాధలే ఉన్నాయి తప్ప ఆశీర్వాదకరమైన జీవితం, సంతృప్తికరమైన జీవితం కొదువైపోతూ ఉంది. ప్రియులారా గమనించండి, ఈ ధన్యవచనం మనల్ని ధన్యులుగా చేయటానికి ప్రేరేపిస్తుంది. ఓబేదెదోము ఎంత ధన్యుడయ్యాడు. 3 నెలల కాలంలో ఓబేదెదోము దేశమంతా చాటించబడుతూ ఉంటే పుట్టింది మొదలుకొని సండే స్కూల్కి వెళ్తున్నారు పిల్లలు. ఆ వయస్సు నుంచి పెద్దలై వివాహము, పెళ్ళిళ్ళు చర్చిలలో చేసుకొని ఇండ్ల దగ్గర ప్రార్థనలు పెట్టుకుంటూ చర్చిలకు వెళుతూ కూటములకు వెళుతూ ఇంకా ఆశీర్వాదానికి దూరంగా ఉన్నారంటే ఎక్కడ లోపం ఉందో ఒకసారి ఆలోచించండి. చేర్చుకునేటప్పుడు నీ ఇంటి పక్కన చర్చి ఉన్నా నువ్వు వెళ్ళలేని దుస్థితి నీకుందా? నీ పరిస్థితులు ఎలాంటివైనా సరే దాన్ని నీకు అనుకూలంగా మార్చేదానికి ప్రభు శక్తిమంతుడైనాడు. బిడ్డలారా, మీరు ఆలోచించండి. ఇది నిన్ను ధన్యతలోనికి తీసుకురావడానికి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు. నా జీవితం ఇంతే అని నువ్వు అనుకోవద్దు. దేవుడు నిన్ను దర్శిస్తే, దేవుని వాక్యం నిన్ను దర్శిస్తే, దేవుని వాక్యం నీ హృదయంలో నువ్వు కలిగి ఉంటే నీ జీవితం అనేకుల నోట ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదుగుతావు. రాజులు సైతం నిన్ను గుర్తించేంత స్థాయి దేవునికి ఇస్తాడు. అధికారులు సైతం గుర్తించేంత స్థాయి నీకు ఇస్తాడు. ప్రభుత్వాలు చేసేవారు గుర్తించేంత స్థాయి నీకు ఇస్తాడు.
అది నీ ప్రభు నీకు ఇచ్చే ఘనత. అది నీ ప్రభు నీకు ఇచ్చే ఘనత. యేసు ప్రభు వాక్యం అంత శక్తివంతంగా నిన్ను ఆశీర్వదిస్తుంది. ఇక ఆలస్యం చేయకండి. ఓబేదెదోమును స్మరణకు తెచ్చుకోండి. అతడు ఎంత దీనుడై దేవుని మందసము తాకడానికి కూడా భయపడే ఆ కాలంలో ఒక వ్యక్తి ఆ మందసము ఆ ఎద్దుల బండి మీద వెళుతూ ఉంటే అది కింద పడబోతుందేమో అని చెప్పి సాహసించి చేయి చాపితే అక్కడే అతను పడి చచ్చాడు. అది జరిగినా కూడా ఇంటికి తెచ్చుకునే దానికి ధైర్యం వహించాడంటే అతనిలో ఉన్న భక్తి అంత గొప్పది. నిష్కపటమైన అతని జీవితాన్ని చూసినటువంటి దేవుడు ఆ మందసాన్ని తను తీసుకుని పోతూ ఉంటే ఏమి అనలేదు. పైగా అతన్ని ఆశీర్వదించాడు. అవిధేయతతో కాదు పని చేయవలసింది, విధేయతతో పని చేయాలి. అహంతో కాదు దేవుని కార్యాలకు మనం పూనుకోవలసింది, విధేయతతో కార్యాలు మనం చేయాలి. దేవుడు నలిగిన వారి జీవితాల్లో ఉంటాడు. విరిగి నలిగిన మనసుతో ప్రార్థించే వారి మధ్య ఉంటాడు. అలాంటి వారిని ఆయన ఆశీర్వదించటం ప్రారంభిస్తాడు. కావున నీ కుటుంబము ఒక ఉన్నతమైన స్థితికి ఎదగటానికి, ఆ దైవాశీర్వాదములతో వర్ధిల్లటానికి ఇదే అనుకూల సమయమని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మీరు, ఈ ధన్యవచనాన్ని వింటున్నటువంటి మీరు నిశ్చయముగా దేవుని యొక్క కృపావాక్యం చేత ఆశీర్వదించబడాలని నీ హృదయాన్నే మందసముగా మార్చుకొని, నీ విశ్వాసాన్ని పెంపొందించుకొని, దేవుని ఆజ్ఞలను, ఈ బైబిల్ గ్రంథంలోని ఆత్మీయ సత్యాలను హృదయంలో పెట్టుకొని, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తూ పవిత్రమైనటువంటి జీవితముతో దేవుని స్తుతిస్తూ ఆ పరలోకం నుండి, ఆ సియోనుల నుండి నిన్ను దేవుడు ఆశీర్వదించుచుండగా ఆ ఆత్మీయ ఫలాలు అనేకులకు చెందులాగున ఆ దేవుని చేతిలో నీవు నమ్మకమైనటువంటి బిడ్డగా నిలిచిపోవాలని మనసారా కోరుకుంటున్నాను. ఇది ఎంతైనా మనకు అనుకూల సమయం. నీవు రక్షణ పొందితే నీ కుటుంబానికి అది దీవెనకరం. నిన్ను నీ ఇంటి వారిని రక్షించుకోగలుగుతావు. నీ ఇంటి వారితో అది సమస్య పోదు, అది వ్యాపిస్తుంది. ఇంకా నీవు పొందిన రక్షణ నీ ఇంటి వారికి, నీ ఎదుటి వారికి, నీ సమాజానికి తెలిసి వచ్చేలా దేవుడు చేస్తాడు. మంచి కార్యముల యందు ఆసక్తి కలిగి ఉండండి. ప్రభు కార్యముల యందు ఆసక్తి కలిగి ఉండండి.
ప్రభువును ప్రేమించటం అలవాటు చేసుకునండి. లోకంలో వెన్నిటినో చూశారు, కానీ ప్రభువును, యేసు ప్రభును ప్రేమించి మేలు పొందండి. ఆయన ఆజ్ఞలు ప్రేమించండి, ఆ ఆజ్ఞలు ఇష్టపూర్వకంగా చేయండి. ఆయన వాక్యాన్ని నెరవేర్చండి. వాక్యంలో రాయబడిన దాన్ని అర్థం చేసుకోండి. వాక్యంలో రాయబడిన దాని ప్రకారముగా అడుగులు వేసేదానికి ప్రయత్నం చేయండి. మనం వేయాల్సిన ప్రతి అడుగు యేసుక్రీస్తు నడిచిన అడుగులోనే, ఆ బాటలోనే మనం వేయాలి. సొంత అడుగులు వేయొద్దు, దయచేసి సొంత దారులు ఏర్పరచుకునవద్దు. క్రీస్తు అనుగ్రహించే సమాధానం అది నీ హృదయంలో ఏలుచూ ఉండాలి. క్రీస్తు అడుగుజాడలేందు మనం నడవాలి. ఆ అడుగుల్లోనే మనం అడుగులు వేయాలి. ఆయనే మనకు రహదారి, ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం. ఆయన ద్వారానే తండ్రి దగ్గరికి మనం సమీపించాలి. ఆయన తప్ప వేరే మార్గం మనకు లేదు. కావున ఇంత చక్కటి అవకాశం దేవుడు మరలా మనం కలుసుకొని మాట్లాడుకునే దానికి, ధన్యులముగా చేయబడడానికి ఇచ్చున్నాడు కనుక ఓబేదెదోము ఇంటివారు ఆశీర్వదించబడినట్టుగా నీవు నీ ఇంటివారు ఆశీర్వదించబడాలని, దేవుని మేలులతో నింపబడాలని, దేవుని కృపచేత నడిపించబడాలని, సమృద్ధివంతంగా సమాధానకరమైన జీవితం, శాంతికరమైన జీవితం, ప్రేమగల జీవితం, ఆత్మ ఫలము గల జీవితం మీరు కలిగి ఉండాలని, అట్టి కృపా మహదైశ్వర్యములు ఆ ప్రభు వల్ల మీరు పొంది సంతోషభరితులవ్వాలని మనసారి కోరుకుంటున్నాను. ప్రభువు అట్టి దీవెనల చేత మిమ్మల్ని ధన్యులనుగా చేయనుగాక. దేవునికి స్తోత్రం. మీకందరికీ వందనములు.